అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఛానల్ అయితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు వృశ్చిక రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. వృశ్చిక రాశి ఫలాలు సోమవారం మే పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజున ఏ విధంగా ఉన్నాయి, శుభాలు అశుభాలు వృశ్చిక రాశి వారికి తెలుసుకుందాం. మీ ఆఫీస్ నుంచి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి. మీరు నిజంగా సంతోషం పొందే పనులు చేయండి. అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం అవసరం, కానీ కోరుకున్నంతగా కాదు. డబ్బు పెట్టుబడి విషయం వచ్చినప్పుడు తొందరపడి నిర్ణయాలు చేయవద్దు. మీ ప్రేమ ప్రయాణం మధురమే, కానీ కొద్ది కాలమే. పగటి కలలు కనడం మీకు పతనాన్ని తెస్తాయి. మీ పనులను ఇతరులతో చేయించకండి. కాలం చాలా విలువైనది, దానిని సద్వినియోగం చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యము. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు మీరు మీ జీవి జీవిత భాగస్వామిని రొమాంటిక్ డేట్ కి తీసుకువెళ్తే అది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. పరిహారం విషయానికి వచ్చినట్లయితే ఆహారాన్ని తయారు చేసే సమయంలో ఎర్ర మిరపకాయల యొక్క మితమైన పరిమాణాన్ని ఉపయోగించండి. దీని వలన ఆర్థిక శ్రేయస్సు బాగుంటుంది. ధన్యవాదములు.